నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈ రోజున మీకు చల్లపిండి, ఇది టిఫిన్ మామూలుగా ఉత్తగా తినేసేయచ్చు. చల్లపిండి అంటే టిఫిన్ లాగా మామూలు శనివారాలు గురువారాలు అయితే ఈవినింగ్ టైంలో కానీ చేసుకొని తినచ్చు. అది చూపిస్తాను ఈ రోజున. చల్లంటే మజ్జిగ, మజ్జిగనిలో బియ్యపిండి కలిపి తయారు చేసుకునేటువంటి ఐటమ్ ఇదనమాట. ఇది ఈ గ్లాసును చూసారా, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పిండి, బియ్యపిండి కొంచెం బరగ్గా తీసుకోవాలి, మరీ మెత్తగా ఉండకూడదు, మరీ రవ్వగానే ఉండకూడదు అనమాట. ఇదిగోండి, ఇట్లా చూస్తే లైట్గా పడిపోయేలాగా తీసుకోవాలి, కొంచెం బరకగా ఉండాలి పిండి. ఈ బరక పిండిని ఒక గ్లాసు పిండికి 3 గ్లాసులు మజ్జిగ పోయాలన్నమాట. ఈ మజ్జిగలో 3 గ్లాసులు మజ్జిగ ఇవి. దీంట్లోనే ఉప్పు వేసుకున్నాను నేను, ఎందుకంటే తర్వాత కలవదు ఉప్పు, అందుకని. ఈ మజ్జిగలో మీరు ఈ బియ్యపు పిండి కలుపుకోండి, బాగా ఉండలు లేకుండా చక్కగా గట్టిపెట్టి కలిపితే సరిపోతుంది. చూసారా, ఇలా జారుగా వచ్చేదాకా 3 గ్లాసులు కనుక మనం కనుక మజ్జిగ పోసుకున్నట్టయితే పిండి ఇలా జారుగా పడేలాగా వస్తుందన్నమాట. పిండిలో ఇది బియ్య పిండిలో మజ్జిగ పోసాము, అంతా శుభ్రంగా కలిసిపోయింది పిండి. ఇప్పుడు మనము కళాయి పెట్టుకొని అందులో నూనె వేసుకొని తాలింపు వేసుకుందాం. ఇది పుల్ల మజ్జిగ తీసుకోవాలి, మామూలు మజ్జిగ కాదు. తీయ మజ్జిగ తీసుకుంటే బాగుండదు, పుల్ల మజ్జిగతోనే చేసుకోవాలి. ఆ మజ్జిగలో ఉన్న పులుపు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసినటువంటి ఆ కారము అన్నీ కలిపి చూడడానికి గబుక్కన చూస్తే ఉప్మా అనిపిస్తుంది, కానీ తింటే మీకు తేడా తెలుస్తుంది. మా మజ్జిగ వాసన వస్తుంటుంది అన్నమాట కమ్మగా. మజ్జిగ, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కొంచెంగా జీలకర్ర ఇవి వేసుకొని తాలింపు వేగాలి. దీనికి కొంచెం ఈ టిఫిన్కి మనం నూనె కొంచెం మామూలు వాటికంటే కూడా ఉప్మాలో లాగా ఒక చెంచా నూనె ఎక్కువ వేసుకోవడమే బాగుంటుంది. ఎందుకంటే ఆ మజ్జిగంతా వేగించడంలో కలిసిపోయి చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేలాగా రుచిగా తయారవుతుంది అనమాట పిండి. అందుకని చెప్పేసి మనం మామూలు కంటే కూడా ఒక చెంచా నూనె ఎక్కువ, అంటే 3 స్పూన్స్ అట్లా వేసుకునే బదులు ఇంకొక స్పూన్, 4 స్పూన్స్ 5 స్పూన్స్ వేసుకుంటే మనకి చక్కగా ఉంటుంది. ఇదిగోండి తాలింపు వేగుతుంది. ఈ వేగిన తాలింపులో మనం కరివేపాకు వేసుకుందాం. అలాగే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. ఇదిగోండి, పిండి కలిపినటువంటి బియ్యం పిండి కలిపినటువంటి పుల్లటి మజ్జిగ మొత్తం మనం ఈ తాలింపులో పోసేసుకోవాలి. మెల్లిగా కలపాలి, ఎందుకంటే కలపకపోతే మొత్తం ఉండలాగా అయిపోతుంది అన్నమాట. ఇలా కలుపుతూ ఉంటే చక్కగా కలిసిపోయి చిక్కపడిపోతుంది. అక్కడి నుంచి దాన్ని మనం లైట్ సెగలో పెట్టుకొని, సిమ్లో పెట్టుకొని ఇలా తిప్పుతూ వేయిస్తూ కనుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇది తినటానికి చాలా బాగుంటుంది. ఈవినింగ్ టిఫిన్ కింద కూడా చేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు కొంచెం కొంచెం 2 పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు, కారం కావాలనుకున్న వాళ్ళు. లేని వాళ్ళు 2-3 పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకుంటే మీకు సరిపోతుంది. మెల్లిగా కలుపుతూ ఉంటే దగ్గరకు వచ్చేస్తుంది పిండి. ఆ తర్వాత మనం అటు ఇటు తిప్పుతూ వేయించుకుందాం. సన్న సెగ లేకపోయినట్టయితే మజ్జిగ తొందరగా అడుగంటుతాయి కనుక ఆ అడుగంటిన మజ్జిగలో కలిపిన పిండి కూడా ఆటోమేటిక్గా మాడిపోతుంది. అలా మాడిపోయిన తర్వాత మటుకు అది రుచిలో ఏమాత్రం కూడా మనకి బాగుండదు. అందుకని చేసినంతసేపు మనం దీన్ని కలుపుతూనే ఉండాలి. ఇదిగోండి, పిండి దగ్గరకు వచ్చేసేసింది. ఆ మజ్జిగ అంతా ఎగిరిపోయినాయి అన్నమాట, పిండితో కలిసి ఎగిరిపోయింది, చక్కగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనము మరొక స్పూను నూనె వేసుకుందాం. చాలా మంది ఇళ్లలో రోజువారీగా తోడుపెట్టుకున్న పెరుగు మిగిలిపోతూ ఉంటుంది కొంచెం అంత ఇంతో. ఇలా ఉన్న పెరుగుని పులిసిపోయింది అనుకుని పారేయటం ఇలాంటివి చేస్తుంటారు. అలా కాకుండా ఆ 4 రోజుల పెరుగును 3 రోజుల పెరుగును ఉంచుకొని చక్కగా ఒక లోటాలో పోసుకొని మజ్జిగ చేసుకొని దాంతో కనుక ఇలా పిండి చేసుకుంటే చాలా కొంచెం ఇంగ్రీడియంట్స్ ఇందులో ఏమీ లేవు. జస్ట్ తిరగమాత గింజలును కొంచెం బియ్యపిండి, దానికి సరిపడాగా ఉప్పు. ఇది చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ టిఫిన్ కింద ఒక పూట తినొచ్చు. డిఫరెంట్గా ఉంటుంది, ఉప్మాలా కాకుండా టేస్ట్ కూడా, టేస్ట్ ఏమిటి వాసన ఏమిటి అన్నీ కూడా ఫ్లేవర్ అంతా కూడాను డిఫరెంట్గా ఉంటుంది, తినటానికి బాగుంటుంది. అందుకని పులిసిపోయిన మజ్జిగనే అనుకొని మీరు వేస్ట్ చేసి పారపోయకండి. ఈ పులిసిన పెరుగుతో, పులిసిన మజ్జిగతో మనం చాలా ఐటమ్స్ చేసుకుంటాం. మజ్జిగ పులుసు చేసుకుంటాం, పెరుగు పచ్చడి చేసుకుంటాం. తర్వాత ఇదిగో ఇలాంటి టిఫిన్లు మజ్జిగతో మైదా పిండి, బియ్య పిండి వేసి చల్ల పునుగులను వేసుకుంటాం మనం. దేనికైనా సరే పులి మజ్జిగ చాలా మ్యాచ్ అవుతాయి అన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని మీరు మజ్జిగను ఎప్పుడు వేస్ట్ చేసి తీసేయకండి, పారపోసేయకండి. చక్కగా ఇలా ఏవో ఒక ఐటెం తయారు చేసుకొని వారంలో ఒక రోజున్న మీరు తింటే ఎంతో రుచిగా ఉంటుంది. కాకపోతే మజ్జిగలు తినని వాళ్ళకి నచ్చదు, కానీ మజ్జిగ ఇష్టపడే వాళ్ళందరికీ కూడాను ఈ ఐటెం అంతా నచ్చుతుంది. ఇదిగోండి, రెడీ అయిపోయింది మనకి చల్లపిండి. ఇంకొంచెం సేపు కనుక వేగితే మరి కొంచెం ఈ ముద్దగా కాకుండా కొంచెం పొడిగా వస్తుంది అనమాట. చల్లారితే ఎలాగో కొంచెం పొడి పొడిగా వచ్చేస్తుంది. అందుకని ఒక నిమిషం 2 నిమిషాలు వేయించేసేసి మనం ఆపేసేస్తే పిండి తయారవుతుంది అనమాట. ఇది పల్లెటూళ్ళలో ఎక్కువగా చేసుకునే వంట. మా ఇప్పుడు జనరేషన్లో సిటీలో ఉన్న వాళ్ళకి ఎవరికి కూడాను పెద్దగా ఈ ఐటమ్స్ ఇట్లాంటివి డిఫరెంట్గా ఉండే ఈ పాతకాలపు ఐటమ్స్ అన్ని వాళ్ళకి తెలియదు పాపం. అందుకని బాగా తెలిసి చేసిన వాళ్ళు, ఇదివరకు నుంచి చేసిన వాళ్ళు కనుక కొంచెం ఇలా హింట్స్ ఇస్తూ తయారు చేసి చూపిస్తే అందరూ కూడాను చాలా ఇష్టంగా తింటారు అనమాట చేసుకొని. ఇంకా అయిపోయింది దీన్ని. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనము బౌల్లోకి తీసుకుందాం. అది ఏమీ లేదు, బౌల్లోకి మార్చుకోవడమే. దానికి ఇంకా గార్నిషింగ్ కానీ లేకపోతే పక్కన సైడ్ డిష్ కింద చట్నీలు అవి నంచుకునే అవసరం కూడా ఉండదన్నమాట. న్యాచురల్గా దాంట్లోనే పులుపు, ఉప్పు, కారం అన్నీ ఉంటాయి కదా, అందువల్ల మనం డైరెక్ట్గా తీసుకొని తింటమే. ఇంకా దీన్ని ఏది యాడ్ అవ్వాల్సింది ఏమి లేదు. అందుకని నేను ఆపేస్తున్నాను. మీరందరూ కూడా ఇట్లా రుచిగా ఉండే ఈ చల్లపిండిని తయారు చేసుకొని టిఫిన్గా తిని సంతోషపడతారని నేను అనుకుంటున్నాను. ఉంటాను, నమస్తే.